నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ సంస్థ ఆధ్వర్యంలో కూకట్పల్లి కేంద్ర కార్యాలయంలో అంతర్గత మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిసిఆర్ ఫౌండర్ మంచికట్ల అనిల్ కుమార్ మాట్లాడుతూ సిసిఆర్ సంస్థలో ఉన్న సభ్యులకు గౌరవ వేతనాన్ని ఇచ్చే విధంగా మరియు డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులకు సూచనలు, సలహాలు ఇస్తూ సంస్థ కార్యక్రమాలలో ముందుకు పోవడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్క సిసిఆర్ సభ్యునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆఫీసులలో సిసిఆర్ సంస్థ సభ్యులచే రికార్డుల తనిఖీల కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించి అవినీతిని వెలికి తీసే ఆధారాలను సేకరించి వాటి రిపోర్ట్లను ఉన్నతాధికారులకు అందజేసే కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అభినందనలు తెలియజేయడం జరిగింది.
సో ఈరోజు హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్లో గల సిసిఆర్ సంస్థ కేంద్ర కార్యాలయంలో సిసిఆర్ సంస్థ అంతర్గత మీటింగ్ జరిగింది. జిల్లా seniors, state committee, central committee, legal advisors meeting జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన ప్రతి జిల్లాలో ఉన్న సభ్యులకి స్టైపెండ్ అంటే లైక్ ఒక ఆనరేరియం ఆర్ గౌరవ వేతనం గురించి డిస్కస్ చేశాము. ఎలాంటి సమస్యలకి పరిష్కరించేందుకు డ్రాఫ్టింగ్ లాంటివి, టెక్నికల్ ఇష్యూస్ are designing లాంటి వాటికి మనకు కొందరు తప్పనిసరిగా ప్రతిరోజు వర్క్ చేసే విధంగా కావాలి. దానికోసము గౌరవ వేతనము మాట్లాడాము, ఎలా ఇద్దాము, ఎవరిని సెలెక్ట్ చేద్దాము అనే విషయం ఒకటి. సో మరో అంశము రికార్డ్ తనిఖీలు చేస్తాము. చాలా మటుకు ఆ రికార్డ్ తనిఖీల యొక్క రిపోర్ట్లు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వరకు, గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ వరకు వెళ్ళే విధంగా ప్రణాళిక తయారు చేస్తాము. లైక్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ఈడీ are CBI, ACB లాంటి వ్యవస్థలు మమ్మల్ని కాంటాక్ట్ చేస్తాయి. వారికి మనం ఇచ్చే ఆధారాలు, రిపోర్ట్స్లు, ఇన్స్పెక్షన్ వివరాలు దాన్ని బట్టి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి వాళ్ళు అనలైజ్ చేసి, రీసెర్చ్ చేసి ఫార్వర్డ్ చేస్తామన్నారు. వాటి గురించి మనం చర్చించాము. అలాగే దాదాపు ఒక 10 నుంచి 11 మెంబర్స్ సభ్యులు గల ఒక చిన్న సబ్ కమిటీ ఫామ్ చేసాము. వల్ల వారి ద్వారా మేము చరిత్రలో చేసిన, మా సీసీఆర్ చరిత్రలో చేసిన ఇన్స్పెక్షన్ రిపోర్ట్లు ఫార్వర్డ్ చేసేసి ఆ మనీని రికవర్ చేసి ఎవరైతే అవినీతి చేస్తారో వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రణాళిక తయారు చేస్తాము. సో అలాగే సిసిఆర్ సంస్థ ఆధ్వర్యంలో ఆర్ కొలాబరేషన్లో, సంయుక్త ఆధ్వర్యంలో ఎడ్యుకేషన్ సర్వీసెస్ మరియు లీగల్ సర్వీసెస్ ప్రారంభించాము ఆల్రెడీ. వాటిని జిల్లాల వరకు మేము ఎక్స్టెండ్ చేస్తున్నాము జిల్లా సర్వీసెస్లను. అందులో మా యొక్క సంస్థ సభ్యులు లేదా వారికి తెలిసిన వారు, నమ్మకస్తులు లేదా కుటుంబ సభ్యులని ఆహ్వానించాము.
మొదటగా ముందు ఫేజ్లో తెలంగాణలో 5 జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో 5 జిల్లాలు మేము స్థాపించనున్నాము. ఈ యొక్క సెంటర్లో వచ్చే సర్వీసెస్, ఆ సర్వీస్ అనేది ఎంఎస్ఐబి కింద రిజిస్టర్ అయినవి. ఆ సర్వీస్లో వచ్చే అమౌంట్లో ప్రాఫిట్లో ఒక 10% ఆ జిల్లా కమిటీకి ఇచ్చే విధంగా ప్రణాళిక చేస్తాము. ఉదాహరణకి కనీసం ఒక 10,000 నుంచి మొదలు పెడితే 1,00,000 రూపాయల వరకు వచ్చే అవకాశాలు ఉన్నవి. ఫండింగ్ ఆ జిల్లా కమిటీ యొక్క సభ్యులు చేసే కార్యక్రమాలకి అవి రాకపోవడం వల్ల చాలా వరకు కార్యక్రమాలు స్లోగా జరిగేవి మేము గమనించాము. ఆల్రెడీ గత 8-9 నెలల నుంచి స్లోగా జరుగుతున్నవి. వాటి కోసమే ఈ యొక్క ఫండ్ రేజింగ్, ఫండ్ జనరేషన్ గురించి వర్క్ చేస్తున్నాము. సెంట్రల్ కమిటీలో, గవర్నింగ్ బాడీలో, యాజ్ అ ఫౌండర్ ప్రెసిడెంట్గా నేను కూడా దాన్ని నిమగ్నమై ఉన్నాము. దాదాపు 10-12 గంటలు, 15 గంటలు వర్క్ చేస్తున్నాము. ఆ ఫండ్ జనరేట్ ఎలా చేయాలి, కొలాబరేషన్ ఎలా చేయాలనేది. Because అవినీతి నిర్మూలన కోసము ఎక్కువగా ఫండింగ్ ఉండదు. ఫండ్ జనరేట్ చేస్తున్నాము, ఫండ్ క్రియేట్ చేస్తున్నాము. ఇది అంశం మాట్లాడాము. అలాగే ఐడి కార్డ్ సంబంధించింది కూడా కొన్ని తీర్మానాలు చేస్తాము. ఐడి కార్డ్స్ అనేది సెంట్రల్ కేంద్ర కార్యాలయంలో తీసుకోవడము, హైదరాబాద్లో లేదా విజయవాడలో. సో దాని తర్వాత నెక్స్ట్ జిల్లా కమిటీకి మేము ఫార్వర్డ్ చేస్తాము. నెల రోజులు అబ్జర్వ్ చేస్తాము, ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము ఒకటి. అది సక్సెస్ అయితే అన్ని జిల్లాలకి మేము ID cards and welcome letters, join letters distribute చేస్తాము. దాన్ని బట్టి మళ్ళీ యథావిధంగా జరుగుతుంది. అండ్ చివరగా సిసిఆర్ సంస్థ పేరుతో ఎవరైనా మిస్యూజ్ చేస్తే వారికి ఇచ్చిన పవర్స్ని, I mean చెప్పాలంటే అది ఎంపవర్మెంట్ అని చెప్పొచ్చు, సోషల్ ఎంపవర్మెంట్ కోసం ఇచ్చాము, వారికి రైట్స్ ఇచ్చాము, ఐడి కార్డు, లెటర్ హెడ్ అనేది. ఎందుకంటే ఒక ఎన్జిఓ, మంచి గుర్తింపు పొందిన ఎన్జిఓలో ఉండి ఎవరైనా మనకు బ్యాడ్ నేమ్ తెచ్చే విధంగా ఉంటే ఖచ్చితంగా చర్యలు జరుగుతాయి. కానీ దానికోసము ఒక అనలైసిస్ చేసి జిల్లా కమిటీ నుంచి స్టేట్ కమిటీ, సెంట్రల్ కమిటీ వరకు ప్రాపర్ ఫార్మల్గా వచ్చినాక వారిని సస్పెండ్ చేస్తాం అనుకుంటున్నాము. ఇప్పటివరకు 54 సభ్యులని సస్పెండ్ చేస్తాము సిసిఆర్ సంస్థ నుంచి. ఒకే జిల్లాలో 7గురిని ఒకటే నెలలో సస్పెండ్ చేస్తాము ఒక ఉదాహరణకి. ఆల్సో కో ఫౌండర్స్ని కూడా మేము తీసేసాము. ఎందుకు? ఇంటిగ్రిటీ దెబ్బతీసినందుకు, లేదా యూనిటీ, సమన్వయము are anti corruption చేసే సభ్యులకి వారిని కొంచెం వెనక్కి లాగడము, డిమోట్ చేయడం లాంటిది కొన్ని రీజన్స్ ఉన్నవి. అలాంటివి ఏమైనా ఎవరైనా చేసినా కూడా మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. దానికి టైం అనేది తీసుకుంటాము, టైం అనాలైసిస్ దాన్ని బట్టి చేస్తాము. సో ఇంతటితో ఈ యొక్క కార్యక్రమం అనేది మేము ముగించాము. Thank you so much. ప్రతి ఒక్కరూ సిసిఆర్ సంస్థలో జాయిన్ అయ్యేందుకు welcome, as a వాలంటీర్గా లేదా యాజ్ ఎ సభ్యునిగా. Thank you so much. Anil Kumar Manchikatla, CCR founder president.
One more.
Over.